అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 6. తిరిగి ఆమె పెదాల దగ్గరికి వస్తూ, అయినా ఇందాక కార్లో కిస్ మిస్ అయింది కదా, సో అది ఇప్పుడు కానిద్దామా అంటూ తన నడుము చుట్టూ చేతులు వేసి తనని తనకి దగ్గరగా అదుముకొని ఆమె పెదాలను చూస్తూ లైట్గా చలికి వణుకుతూ ఉన్న ఆమె పెదాలను అందుకున్నాడు మన బీస్ట్ బాబు. అతను చేసిన పనికి షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసింది సంధ్య. ఒక 2 నిమిషాలకి తనని వదిలి దూరం జరిగి, కిస్ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది, కష్టమైనా సరే మన ఫస్ట్ నైట్ వరకు వెయిట్ చేస్తా అంటూ మరొకసారి ఆమె పెదాల మీద చిన్న చిరుముద్దు ఇచ్చి, నేను బయటకు వెళ్తా, శారీ మార్చుకొని రా అంటూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు బీస్ట్ బాబు. అక్కడ అసలు ఏం జరిగిందో కూడా అర్థం కాక బొమ్మలా ఒక 5 నిమిషాలు అలాగే ఉండిపోయింది. దేవుడా, అయినా ఇతను అలా ఎలా కిస్ చేస్తాడు? కనీసం వాడికి అమ్మాయి అంగీకారం లేకుండా తనని ముద్దు పెట్టుకోకూడదు అనే సంస్కారం కూడా లేదా? ఎదవ, దరిద్రుడు, నీచుడు అనుకుంటూ తనని ఫుల్గా తిట్టుకునే పనిలో పడింది సంధ్య. అమ్మో, మళ్ళీ చీర మార్చుకొని వెళ్ళకపోతే వచ్చినా వచ్చేస్తాడు అనుకుని గబగబా ఆ చీర మార్చుకొని బయటికి వచ్చింది. ఆ చీరలో సంధ్యాని చూసిన మన బీస్ట్ బాబు షాక్ అయ్యి అలా ఉండిపోయాడు. ఇదేంటి ఇంత బాగుంది అనుకుంటూ లేచి నిలబడి సంధ్య దగ్గరికి వెళ్ళాడు. అతను తన దగ్గరికి వస్తూ ఉంటే ఏదో తెలియని భయం, అలజడి తనలో. చీర చాలా బాగుంది, ఇన్ఫ్యాక్ట్ నువ్వు ఆ చీర కట్టుకున్నాక ఆ చీరకే అందం వచ్చింది అంటూ భార్యని పొగడ్తలతో ముంచేశాడు. Thank you అన్నమాట చెప్పేసి గబగబా అక్కడి నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి చీర మార్చుకుంది. ఈసారి ప్యాక్ చేయండి వాళ్ళ వైపు చూసి చెప్పాడు. సార్ 11,50,000 అయింది సార్ అన్నాడు బిల్ కౌంటర్ దగ్గర అతను. ఆ చీర కాస్ట్ విన్న సంధ్య ఒక్కసారిగా బొమ్మలాగా బిగుసుకుపోయి ఉండిపోయింది. ఏంటి, ఆ చీర ఖరీదు 11,50,000? అంత కాస్ట్లో చీరలు కూడా ఉంటాయా అనుకుంటూ ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ ఉండిపోయింది. ఓకే అంటూ తన కార్డు తీసి ఇచ్చాడు. బిల్ అమౌంట్ క్లియర్ అయిన తర్వాత రిసిప్ట్ అలాగే చీర రెండు అతని చేతిలో పెట్టాడు. ఆ చీరని బిల్ని తీసుకుని బయటికి నడిచాడు. అతని వెనకే కీ ఇచ్చిన బొమ్మలా నడుస్తూ వెళ్ళింది సంధ్య కూడా. చీర అయిపోయింది కదా, ఇప్పుడు జ్యువెలరీ షాపింగ్కి వెళ్దాం అన్నాడు అతను.
అప్పుడు గుర్తొస్తుంది మన సంధ్యకి అతనికి బట్టలు తీయమని తన తండ్రి డబ్బులు ఇచ్చిన విషయం. అయ్యో, I'm sorry, మా డాడీ మీకు బట్టలు తీయమని నాకు డబ్బులు ఇచ్చారు. If you don't mind ఒకసారి మళ్ళీ షాపింగ్ మాల్లోకి వెళ్దామా? మీరు బట్టలు తీసుకోవచ్చు అంది సంధ్య భయంగా. ఆ మాటకి అతను తిడతాడేమో అని భయపడింది. కానీ దానికి భిన్నంగా నాకు కావాల్సిన బట్టలు నేను కొనుక్కుంటా, అవసరం లేదు పదా అంటూ ఇంకేం చెప్పకుండా తనని తీసుకొని కార్లో స్టార్ట్ అయ్యాడు. అలా కాదు, మీరు నాకు బట్టలు తీసినప్పుడు నేను కూడా మీకు బట్టలు తీయాలి కదా. ఓహో, అయితే ఇప్పుడు నువ్వు ఈక్వాలిటీ కోసం మాట్లాడుతున్నావా? సరే అయితే నేను నీకు 11,50,000 రూపాయల చీర తీశాను కదా, నువ్వు కూడా నాకు అంతే కాస్ట్లో ఉన్న డ్రెస్ తీ, అప్పుడు ఈక్వాలిటీ అవుతుంది. అంతేగాని 3,000 5,000లో బట్టలు తీసి నేను వేసుకోను. సరే కదా, మా ఇంట్లో పని చేసే కుక్ కూడా వేసుకోడు, అర్థమవుతుందా? అయినా నేనెవరో నీకు తెలుసా లేదా? తెలియకుండానే నన్ను పెళ్లి చేసుకుంటున్నావా? ఎవరు మీరు? ఓహో, అయితే నీకు ఒకరి ఈగో హర్ట్ చేయడం, ఒకరి ప్రాణాలు తీయడం ఇలాంటివే తెలుసు అన్నమాట. కంట్రీలో జరిగే పాలిటిక్స్, బిజినెస్ విషయాలు, షేర్స్ వీటి గురించి తెలీదా? వావ్, అయినా నేను ముందు చెప్పినవి రుచించిన వాళ్ళకి ఇవి అంతగా రుచించవులే అన్నాడు వెటకారంగా. నేను ఈగో హర్ట్ చేశాను అంటున్నారు, అసలు ఏం చేశానో నాకు తెలీదు. ఇప్పుడేమో కొత్తగా ప్రాణాలు తీయడం అంటున్నారు. అసలు ఏమనుకుంటున్నారు మీరు నా గురించి? ఇప్పుడు కాదు, మన పెళ్ళైన తర్వాత చెప్తా. అన్నీ మదం ఎక్కి చేసిన తప్పులు పాపాలు అన్నీ మర్చిపోతున్నట్టున్నావు. అన్నీ గుర్తు తెప్పించకపోతే నా మీద ఒట్టే. ఇంకొక 3 days మాత్రమే నువ్వు హ్యాపీగా బ్రతకాలి అనుకుంటే బ్రతికేసాయి. ఆ తర్వాత నీ జీవితం బంగారు పంజరంలోని చిలకలాగా అవుతుంది. చూసే వాళ్ళకి అబ్బా ఆ చిలక ఎంత అదృష్టం చేసుకుందో అలాంటి పంజరంలో ఉండటానికి అని అనుకుంటారు. కానీ రియాలిటీ ఏంటో ఆ చిలకకి మాత్రమే తెలుసు. సో ఇక మీద నీ బతుకు కూడా అలాగే ఉండబోతుంది. Get ready for that my sweetheart అంటూ సంధ్య బుగ్గలాగి తనని తీసుకుని జ్యువెలరీ షాపింగ్కి వెళ్ళాడు. అసలు అతనేం మాట్లాడుతున్నాడు, దేని గురించి మాట్లాడుతున్నాడు అని కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది మన పాప. ఇక జ్యువెలరీ షాప్ రాగానే తనని తీసుకొని లోపలికి వెళ్ళాడు. చెప్పండి సార్, మీరు ఏ ఐటెం చూస్తారు అడిగింది అక్కడే పనిచేసే అమ్మాయి. పాపిడి బిళ్ళ నుంచి కాళ్ళ మట్టెల వరకు ప్రతి ఒక్క ఆర్నమెంట్ చూపించండి, బ్రైడల్ కలెక్షన్ అంటూ చెప్పడంతో వాళ్ళని తీసుకొని అక్కడి నుంచి ప్రీమియం సెక్షన్ వైపు వెళ్ళింది.
సార్ మీరు కూర్చోండి, గోల్డ్లో చూపించమంటారా డైమండ్లో చూపించమంటారా అడిగింది ఆమె. గోల్డ్ ప్లస్ డైమండ్ రెండిట్లో చూపించండి అంటూ చెప్పడంతో ఓకే సార్ అంటూ బ్రైడల్ సెట్స్ మొత్తం ఒక 5-6 రకాల వరకు తీసి చూపించింది. చూడు నీకేది నచ్చింది అడిగాడు సంధ్య వైపు చూస్తూ. నాకు తెలియడం లేదు. ఏంటే తెలియడం లేదా? కళ్ళు కనిపిస్తున్నాయా బాగానే అడిగాడు వెటకారంగా. ఆ మాటకి అతని వైపు కొంచెం భయంగా చూస్తూ ఉంది. కళ్ళు కనిపిస్తున్నాయి కదా, మరి కళ్ళు కనిపించినప్పుడు అక్కడున్న వాటిలో నీకేది నచ్చిందో చూసుకోవడం తెలీదా అడిగాడు అతను. అది నాకు ఇది నచ్చింది అంది ఒక సెట్ చూపిస్తూ. మరిప్పుడు ఇందాకే ఈ ముక్క చెప్పుంటే బాగుండదు కదా, అనవసరంగా నా చేత తిట్లు తినాలి అని చూస్తావు ప్రతిసారి అన్నాడు సీరియస్గా. ఆ మాటకి ఇంకేం సమాధానం చెప్పలేక సైలెంట్గా ఉండిపోయింది. ఓకే గోల్డ్లో ఇది ప్యాక్ చేయండి అంటూ అక్కడే ఉన్న డైమండ్ నెక్లెస్ ఒకటి బాగా నచ్చడంతో అది కూడా ప్యాక్ చేయమని చెప్పాడు. బిల్ అంటూ తన కార్డు తీసి ఆమె చేతిలో పెట్టాడు. ఓకే సార్ మీరు ఇక్కడే కూర్చోండి, నేను బిల్ అది వేయించి తీసుకొస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆమె. సంధ్య అతని వైపు కాకుండా ఏటో చూస్తూ ఉంది. ఇక ఒక 5 మినిట్స్కి బిల్ వేయించి తీసుకొని రావడంతో ఆర్నమెంట్స్ తీసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. దేవుడా మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్తాడో అనుకుంటూ, షాపింగ్ అంతా అయిపోయింది కదా, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారా అడిగింది కొంచెం భయంగా. ఏమైంది, బయట ఇలా నాతో ఉంటే అన్కంఫర్టబుల్గా అనిపిస్తుందా అడిగాడు అతను. అదే అలా అంటూ మరి సైలెంట్గా ఉండిపోయింది సంధ్య. ఇక తనని తీసుకొని ఆమె ఇంటి దగ్గర డ్రాప్ చేసి లోపలికి వెళ్ళాడు. వచ్చారా బాబు, రండి కూర్చోండి అంటూ కాఫీ పెట్టి తీసుకొచ్చింది భాగ్య. అయ్యో ఇప్పుడేం వద్దత్తయ్య అన్నాడు అతను. అదేం కుదరదు బాబు, మీరు తీసుకోండి అంటూ కాఫీ అల్లుడి చేతిలో పెట్టింది. సంధ్య మాత్రం తన గదిలోకి వెళ్ళిపోయింది. అది మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టలేదు కదా బాబు అడిగింది భాగ్య. అయ్యో అలాంటిదేం లేదత్తయ్య, ఇదిగోండి పెళ్ళికి చీరలు అలాగే గోల్డ్ అంటూ ఆవిడ చేతిలో పెట్టి కాఫీ తాగేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడే ఆవిడ భర్త కూడా రావడంతో అల్లుడిని పలకరించి లోపలికి వచ్చారు. భాగ్య, అల్లుడు గారికి కాఫీ ఇచ్చావా అడిగారు అతను.
ఇప్పుడే బయలుదేరారు, మీకు ఎదురయ్యారా అడిగింది భాగ్య. అవును అంటూ భార్య చేతిలో ఉన్నవి చూసి, ఏంటివి షాపింగ్ అయిపోయిందా అంటూ భార్య చేతిలో నుంచి ఆ చీరలు అలాగే ఆ నగలు అన్నీ చూసిన ఆయన కళ్ళు మెరిసిపోయాయి. నేను చెప్పానా అల్లుడు గారికి అమ్మాయి అంటే చాలా ఇష్టమని, అందుకే తన కోసం ఇంత ఖర్చు చేశారు. ఇది తీసుకెళ్లి లోపల జాగ్రత్తగా భద్రంగా దాయి అని చెప్పి, సంధ్యా, అమ్మా సంధ్యా అంటూ కూతుర్ని పిలుస్తూ ఉన్నారు. ఇక అప్పుడే తన కన్నీళ్లు తుడుచుకొని బయటికి వచ్చింది సంధ్య. ఇదిగో చూడు నీ పెళ్లి పత్రికలు బాగున్నాయా అడిగారు అతను. ఆ పెళ్లి పత్రికలు చూస్తున్న సంధ్యాకి ఎందుకో భయం మొదలైంది. కానీ తండ్రి మళ్ళీ ఏమంటారో అన్న భయంతో, బానే ఉన్నాయి నాన్న, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, వెళ్ళి పడుకుంటా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సంధ్య. ఉదయం నుంచి బాగా జర్నీ చేయడం వల్ల అలసిపోయింది అనుకుంటా అనుకుంటూ వెళ్ళి ఆ పెళ్లి పత్రికలకి పసుపు పెట్టి ఎవరెవరికి ఇవ్వాలో అన్నీ ఒక లెక్క వేసుకుంటూ ఉన్నాడు. ఇక్కడ రూమ్లోకి వచ్చిన తర్వాత తన కన్నీళ్లు తుడుచుకుంటూ మన బీస్ట్ బాబుకి కాల్ చేసింది. కార్ డ్రైవ్ చేస్తూ ఉన్న తన మొబైల్ మోగేసరికి ఫోన్ లిఫ్ట్ చేసి చూశాడు. స్క్రీన్ మీద సంధ్య నెంబర్ కనిపిస్తూ ఉంటే లిఫ్ట్ చేసి, హలో బేబీ, ఏంటి నన్ను చూడకుండా అస్సలు ఉండలేకపోతున్నావా? అయినా ఇప్పటి వరకు నీతోనే కదా ఉన్నాను, మళ్ళీ ఇంతలోనే మిస్ అవుతున్నావా అడిగాడు వెటకారంగా. ఒకసారి ప్రణవితో మాట్లాడిస్తారా ప్లీజ్? ఇప్పుడు నేను మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళాలా? అస్సలు కుదరదు, నాకు ఇంకా వేరే పని పాట ఏం లేదు అనుకుంటున్నావా అంటూ కోపంగా అరిచేసి కాల్ కట్ చేసేశాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.